షాహాపూర్ గ్రామం చేరారు. గత రాత్రి నిద్ర లేకపోవడం, బాగా అలసిపోయి ఉండడం వల్ల మండలి వారు ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు. బాబాతో సమానంగా నడవలేని వారు గుస్తాజీతో కలిసి మధ్యాహ్నం 3:30 నిమిషాలకే 10 మైళ్ళ దూరంలో గల ఖర్జీ గ్రామానికి బయలుదేరారు. బాబా మిగిలిన మండలి వారు మధ్యాహ్నం 3:35 షాహాపూర్ గ్రామం నుండి ఖర్డీకి బయలుదేరారు. ఒక గంట ఆలస్యంగా బయలుదేరినా కూడా బాబా మండలి వారు గుస్తాద్జీ బృందాన్ని 9వ మైలురాయి దగ్గర కలుసుకున్నారు. గుస్తాద్జీ బృందాన్ని దాటి బాబా మండలి వారు ముందుకు సాగిపోయి సాయంత్రం 6:40 ఖడ్డీ గ్రామం చేరారు. ఆ గ్రామంలో తిరిగి రైల్వే ప్లాట్ఫారం పై బస చేశారు. రాత్రి భోజనానంతరం అందరూ పెందలకడనే నిద్రపోయారు. అక్టోబర్ 24వ తేదీన బాబా మరియు మరో 11 మంది సభ్యులు తెల్లవారుజామున 4 గంటలకు కాస్రా గ్రామానికి బయలుదేరారు. ఖడ్డీ గ్రామం తర్వాత అంతా ఎత్తైన కొండ అటవీ ప్రాంతం మొదలైంది. కాలి నడకతో మండలి సభ్యుల పాదాలు బొబ్బలెక్కాయి. కండరాలు కట్టేయడంతో నడవడానికి ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎద్దుబండి అటవీ ప్రాంతంలో కొండ దారిలో ఎక్కడం కష్టం కావడంతో ఆ బండిని వెనక నుంచి తోయవలసి వచ్చింది. ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ తమ సహనాన్ని కోల్పోయారు. కాస్రా గ్రామం చేరగానే అక్కడున్న ధర్మశాలలో బస చేసి తక్షణమే నిద్రపోవాలనుకున్నారు. గుస్తాద్జీ పరిస్థితి అందరికంటే దయనీయంగా ఉంది. పగటిపూట చేస్తున్న ప్రయాణం వల్ల అలసిపోవడంతో పాటు ఆయన కాలికి పెద్ద ఎత్తున బొబ్బలు వచ్చాయి. ఆయన ఆరోగ్యం క్షీణించింది. ధర్మశాలకు ఆయన చాలా ఆలస్యంగా వచ్చాడు. చిట్ట చివరన వచ్చింది గుస్తాజీయే. ధర్మశాలలో గుస్తాద్జీ అడుగు మోపుతుండగానే తన పప్పు అన్నం ఎప్పుడు వండుతాడో, ఇప్పటికీ బాగా ఆలస్యమైందని అతనితో చెప్పవలసిందిగా బాబా ఆదితో అన్నారు. గుస్తాద్జీ బాగా అలసిపోయాడు. క్రింద పడిపోయే స్థితిలో ఉన్నాడతను. ఇంతలో ఇలాంటి ప్రశ్నలు బాబా వేస్తుండడంతో గుస్తాద్జీ చికాకు పడ్డాడు. అతడు సహనం కోల్పోయాడు. అయితే గుస్తాద్జీ ఆ రకంగా ప్రవర్తించడం బాబాకు నచ్చలేదు. దీంతో బాబాకు కోపం వచ్చింది. మండలి సభ్యులు చేస్తున్న ఫిర్యాదుల పట్ల బాబా చివాట్లు పెట్టడం మొదలుపెట్టారు. ముఖ్యంగా గుస్తాద్జీ బాధతో మూలుగుతూ ఉంటే బాబా మరింత చికాకు పడ్డాడు.
ఈ పరిస్థితి మరింత విషమించి గుస్తాద్జీ బాబాపై కోపంతో మండిపడుతూ తన కోపాన్ని ఆపుకోలేక దగ్గరలోని రైల్వే స్టేషన్కు వెళ్ళిపోయాడు. తానిక మెహర్ బాబాతో కలిసి ఉండనని, ఇక ఎంత మాత్రం ఆయనతో కలిసేదే లేదని, ఆయన ముఖం తానిక చూడనని చెప్తూ కోపంగా గుస్తాద్జీ వెళ్ళిపోయాడు. ఇంతలోనే బాబా శాంతించి గుస్తాజీని వెనక్కి తీసుకురమ్మని చెప్పి బెహ్రంజీని పంపారు. ధర్మశాలకు తిరిగి వచ్చిన గుస్తాద్జీ కోపం పోగొట్టడానికి బాబాకు ఎంతో సమయం పట్టలేదు. తర్వాత పరిస్థితులు చెక్కబడ్డాయి. మధ్యాహ్న భోజనానికి ముందు ఒక గంట సేపు అందరినీ విశ్రాంతి తీసుకోమని బాబా అన్నారు. అందరూ ఆనందంగా అందుకు అంగీకరించారు. భోజనానంతరం ఒక చెరువు దగ్గరకు వెళ్ళి స్నానాలు చేసి వారి దుస్తులు ఉతుక్కున్నారు. కాలికి బొబ్బలు ఎక్కిన వారిని ఆ ప్రాంతంలో నూనె రాసుకొని నిప్పుల వేడిలో కాపడం పెట్టుకోమని బాబా సలహా ఇచ్చారు. సాయంత్రం 5 గంటల సమయంలో రుస్తుంను ఇగత్పురి గ్రామం పంపారు. అక్కడ భోజనాలకు కావలసిన ఏర్పాట్లు పూర్తి చేసుకొని 2 గంటల్లో అతను వెనక్కి వచ్చాడు. అక్టోబర్ 25వ తేదీన ఎప్పటికంటే తొందరగా తెల్లవారుజామున 2:30 నిద్రలేచి కాలినడకన బయలుదేరడానికి సిద్ధం అయ్యారు. వారు పడుకున్నారో లేదో వెంటనే నిద్ర నుంచి లేచి బయలుదేరారు. అందులో రాత్రి కాపలా కాసిన వ్యక్తికి అసలు కంటిపై కునికే లేదు. కాస్రా నుండి బయలుదేరిన కొద్దిసేపట్లోనే వారు మరొక ఎత్తైన కొండ ప్రాంతం ఎక్కవలసి వచ్చింది. ఎద్దుకు అంత బరువుతో ఉన్న ఆ బండిని లాగగలిగే బలం లేకపోవడంతో ప్రతి మండలి సభ్యుడు 2 మైళ్ళ దూరం వరకు సామాన్యులు మోసుకుంటూ బండిని వెనక నుండి తోసుకుంటూ వెళ్ళవలసి వచ్చింది. 13 మైళ్ళ దూరం నడిచిన తర్వాత ఉదయం 8:45 ఇగత్పురి గ్రామం చేరి రుస్తుం ముందుగా వెళ్లి పప్పు అన్నంతో కూడిన ఫలహారం బ్రేక్ఫాస్ట్ కొరకు ఏర్పాటు చేసిన రెస్టారెంట్కు వెళ్ళాడు. రుస్తుం క్రితం రోజే ఆ హోటల్ యజమానిని కలిసి అన్ని ఏర్పాట్లు చేయమని కోరినా ఆ యజమాని ఏమీ చేయలేదు. దాంతో బాబా తన బ్రేక్ఫాస్ట్ అక్కడ తినబోనని పేర్కొన్నారు. మండలి వారిని స్వీట్లు తిని టీ తాగమని బాబా చెప్పారు. అయితే బాబా నిరాహారంగా ఉంటే తాము మాత్రం పలహారాలు అరిగించడంలో వారెవ్వరూ ఆనందపడలేదు. బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాక తరువాత ఇగత్పురిలోని రహదారి బంగళాకు వెళ్ళారు. మధ్యాహ్నం అన్నం పప్పుతో భోజనం స్థానికంగా ఉన్న ఒక ఇరానీ హోటల్ నుంచి తీసుకువచ్చారు.
ఆ తర్వాత అందరినీ విశ్రాంతి తీసుకోమని ఆదేశించారు. సాయంత్రం 4 గంటలకు అందరినీ దగ్గరలో ఉన్న ఒక అందమైన సరస్సు చూడడానికి సిద్ధంగా ఉండమని బాబా చెప్పారు. అందరూ బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ సుందర దృశ్య వీక్షణానికి ఉండవలసిన మానసిక ఉత్సాహం వారి ముఖాల్లో ఏమాత్రం కనబడకపోవడం బాబా స్పష్టంగా గమనించారు. అప్పుడు తనతో సరస్సును చూసేందుకు రావడానికి ఎవరికి ఇష్టం ఉందో చెప్పాలని బాబా అందరినీ అడిగారు. కానీ మండలి వారిలో ఒక్కరు కూడా వెళ్ళడానికి ఇష్టం ప్రకటించకపోవడంతో బాబా తన మనస్సు మార్చుకొని పేక ఆడదామని అన్నారు. అందరూ ఆ ఆటని అన్యమనస్కంగా ఆడుతున్నారని బాబా అన్నారు. దీంతో బాబా చాలా బాధపడ్డారు. ఈ విషయమై మండిపడ్డ బాబా తనతో ఎవరూ మాట్లాడవద్దని శాసించారు. అంతేకాదు, తాను కూడా వారిలో ఎవరితోనూ మాట్లాడనని బాబా ప్రకటించారు. మండలి వారందరూ ఇదేదో కేవలం భయపెడుతున్నారు అనుకున్నారు. కానీ ఆ వెనువెంటనే బెహ్రంజీతో తప్ప మిగిలిన మండలి వారందరితోనూ మాట్లాడడం మానేసి బాబా కఠిన మౌనం పాటించారు. అలా అక్టోబర్ 1923లో తొలిసారిగా మండలి వారితో మాట్లాడకుండా బాబా మౌనం పాటించారు. ఆ రోజు రాత్రి చాలా పెందలగడనే నిద్రపోయినప్పటికీ ఆ మర్నాడు సాధారణంగా మేలుకొనే సమయం కంటే చాలా ఆలస్యంగా ఉదయం 6 గంటలకు నిద్రలేచారు. ముంబై నుండి కాలినడక ప్రారంభించిన తరువాత 7 రోజుల సమయంలో వారు తొలిసారిగా గాఢమైన నిద్ర పొందడం జరిగింది. మండలి వారితో బాబా ఏమీ మాట్లాడలేదు. కఠిన మౌనంగా ఉన్నారు. తానేమైనా మండలి వారికి చెప్పాలనుకుంటే బెహ్రంజీ ద్వారా మాత్రమే చెప్పిస్తున్నారు. బాబా తానొక్కడితోనే మాట్లాడుతున్నందుకు బాబాకు అత్యంత ప్రియమైన శిష్యునిగా తాను భావించుకుంటూ బెహ్రంజీ తనలో తాను ఎంతో గర్వపడ్డాడు. గ్రామంలో ఉన్న చెప్పులు కుట్టేవానిని పిలిపించి తెగిపోయిన చెప్పులన్నింటినీ కుట్టించారు. అక్టోబర్ 26వ తేదీన ఇగత్పురి నుంచి మధ్యాహ్నం 4 గంటలకు బయలుదేరి 5 మైళ్ళ దూరంలో గల ఘోటి గ్రామం చేరారు. అక్కడకు చేరాక మండలి వారందరూ బాబా రాక కోసం వేచి చూస్తున్నారు. బాబా బెహరంజీతో కలిసి ఆలస్యంగా బయలుదేరారు. ఇంతలో ఘని, సదాశివులు స్థానిక ధర్మశాలలో ఉండడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ధర్మశాలలో ఖాళీ లేదు. దాంతో బాబా బెహ్రంజీలు వచ్చాక వారు అలవాటు పడ్డ తాత్కాలిక బస అంటే రైల్వే ప్లాట్ఫామ్ పై విశ్రాంతి కోసం వెళ్ళారు.
ఘోటీ గ్రామం నుంచి నేరుగా సాకోరి వెళ్ళదలిచారా, లేక బండర్ధర సరస్సును ముందుగా చూసి సాకోరి వెళ్ళడానికి మండలి వారు ఇష్టపడుతున్నారా అని కనుక్కోమని బెహరంజీతో బాబా అన్నారు. కొద్ది మంది సరస్సు చూసి సాకోరి వెళ్దామని, అధిక శాతం సభ్యులు నేరుగా సాకోరి వెళ్ళిపోవాలని చెప్పారు. అనుకోకుండా మండలి వారి పట్ల బాబా మౌనంగా ఉండడంతో వారు చాలా బాధపడుతున్నారు. వారికి లోలోపల సరస్సు చూడాలనే ఉంది. బాబాకు రుస్తుం సిఫార్సు చేస్తానంటే కూడా భయంతో వద్దని వారించారు. తాను వారితో మాట్లాడకపోవడానికి కారణం వారి వ్యక్తిగత భావాలను కించపరిచే ఉద్దేశంతో మాత్రం కాదని, అలాగే తానెలాంటి అరమరికలు లేకుండా వారితో మాట్లాడడం కూడా వారికి నచ్చడం లేదని, ఆ కారణంగానే తాను మౌనం వహించానని వివరించారు బాబా. నిరంతరం బాబా ఏదో మాటలతో విసిగించి ఏడిపించి ప్రతి పనిలోనూ లోపాలను ఎత్తి చూపిస్తున్నప్పుడున్న బాధ కంటే ప్రస్తుతం బాబా ఏమీ మాట్లాడకుండా మౌనం వహించడమే అమితంగా బాధ పెడుతుందని స్పష్టం చేశారు. ఈ మాటలు బాబా విని బెహరంజీతో మాట్లాడుతూ, అదే కనుక నిజమైతే, నిజంగా వారు అలాగే భావిస్తుంటే నేను ఇప్పటి నుంచి వారితో మాట్లాడతాను అని బాబా అన్నారు. ఆ విధంగా ఈ సమస్య పరిష్కారమైంది. ఆ తరువాత అందరూ కలిసి ముందుగా బండార్ధార సరస్సుకు వెళ్ళి అక్కడి నుంచి సాకోరి వెళ్ళాలని నిర్ణయించారు. భగవదైక్యం ప్రేమ ద్వారానే లభిస్తుంది. ప్రేమ జనించాలంటే హృదయ కవాటాలు తెరుచుకోవాలి. భగవంతుడు ప్రేమ స్వరూపుడు. ఆ ప్రేమ స్వరూపుడిని సద్గురువు రూపంలో చూడవచ్చు. భగవదానుభూతి అందజేయడం అనేది కేవలం సద్గురువు చేతుల్లోనే ఉంది. ప్రేమతో బాధ అనుభవించడం, ప్రేమతో ఎదురు చూడడం, భగవంతుని ప్రేమ పొందగలగడం అంతా సద్గురువు చేతుల్లోనే ఉంది. ప్రేమతో ఈ మాదిరిగా బాబా బాధ అనుభవించడం ద్వారానే ప్రేమ స్వరూపుడి దృష్టి ఆకర్షించగలుగుతాం. అయితే ప్రియతముడి ఉదాసీన వైఖరి బాణంగా తగలి ఉన్న గాయాన్ని మరింత తీవ్రం చేస్తుంది. ఎప్పుడైతే హృదయం లోతుగా గాయపడుతుందో, ఎప్పుడైతే హృదయం బద్దలవుతుందో, అదే సమయంలో ప్రియతముడు కూడా తన ప్రేమికుని పట్ల పరిపూర్ణ ఉదాసీనత చూపిస్తాడు. ప్రియతముని ఈ నిర్లిప్త వైఖరికి ప్రేమికుడు తల్లడిల్లి నిరాశ నిస్పృహల ఆవలించగా గాయపడిన తన హృదయంపై ఇంకా ఉప్పు జల్లమంటాడు.
తానింకా బాధపడాలని తన ప్రియతముడు వాంఛిస్తే తన ఎద గాయంపై ఇంకా ఉప్పు చల్లమనే అభ్యర్థిస్తాడు. ప్రియతముని విల్లు నుండి అదే పనిగా బాణాలు దూసుకు వెళ్తుంటాయి. ఎప్పుడైతే ప్రేమికుని ఎద గాయం మానడం మొదలవుతుందో మళ్ళీ ఆ క్షణం నుండి ప్రియతముడు తన బాణాల్ని ఉపయోగించడం మొదలు పెడతాడు. తగ్గుతున్న గాయాన్ని తిరగ దొడ్డడమే కాదు, ఏకంగా ప్రేమికుణ్ణే తీవ్రంగా గాయపరిచి చావు దెబ్బ కొడదామని అలా చేస్తాడు. మెహర్ బాబా మౌనంగా ఉండడంలో ఉద్దేశ్యం మండలి సభ్యులు హృదయాలను గాయపరచాలనే. చెప్పాలంటే వారి హృదయాలు ఇంకా గాయపడలేదు. బాణం తర్వాత బాణం వేయడం ద్వారా మాత్రమే వారి హృదయాలను గాయపరచడం జరుగుతుంది. అప్పుడు హృదయం రోదించే పరిస్థితి ఊహకందని రీతిలో ఉంటుంది. అలా గాయపడిన హృదయ రోదన ప్రాపంచిక బాధలు, కష్టాలు, నిరాశ వల్ల కలిగే బాధల కంటే పూర్తి భిన్నంగా ఉంటుంది. హృదయం ఎప్పుడైతే ప్రియతముని కోసం ఎదురు చూస్తూ రోదిస్తుందో గాయపడిన హృదయం ప్రియతముణ్ణి తప్ప మరేమీ ఆశించదు. అందువల్ల ప్రస్తుతానికి మండలి సభ్యుల హృదయాలపై బాణాలు వేయడాన్ని ఆపి బాబా వారితో తిరిగి మాట్లాడసాగారు. ఆ తరువాత బాబా మండలి సభ్యులు రేపు ఉదయం బారీ గ్రామంకు వస్తున్నారు. వారిని బండార్ధార్కు తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు చేయవలసి ఉంది అని టెలిగ్రామ్ను అజీజ్ అహ్మద్కు ఇవ్వవలసిందిగా బాబా రంజూని పిలిచి చెప్పారు. అజీజ్ అహ్మద్ కూడా తిరిగి బాబాకు టెలిగ్రామ్ ఇచ్చాడు. గోటీలో ఉన్న తన మిత్రుడు కొఠారికి టెలిగ్రామ్ ఇచ్చి మెహర్ బాబాకు మండలికి ఘోటీలో అన్ని సదుపాయాలు సమకూర్చమని తెలియజేశాడు. రైల్వే స్టేషన్కు కొఠారి వచ్చి బాబాకు మండలికి కావలసినదేమైనా ఉంటే తెలియజేయమని బాబాను కోరాడు. తామందరం భోజనాలు పూర్తి చేశామని, తమకు ఏమీ అక్కర్లేదని చెప్పారు. వారు ఉన్న చోటే విశ్రాంతి తీసుకుంటామని చెప్పారు. కొఠారికి ధన్యవాదాలు చెబుతూ తమకేమీ ఎలాంటి అవసరాలు లేవని అన్నారు. అయితే అజీజ్ అహ్మద్ గోటి గ్రామంలో కొఠారికి లాగే తెలిసిన ప్రతి ఒక్కరికి మెహర్ బాబా రాక గురించి వివరిస్తూ బాబాకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించవలసిందిగా టెలిగ్రామ్ తర్వాత టెలిగ్రామ్లు ఇస్తున్నాడు. అజీజ్ యొక్క ఉత్సాహం బాబాకు ఎంతో భారమైంది. దీంతో బాబా రంజుని పిలిచి అజీజ్కు ఒక టెలిగ్రామ్ ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. ఇక చాలు, మేం చాలా అలసిపోయాం, నిద్రపోబోతున్నాం అని అజీజ్కు టెలిగ్రామ్ ఇప్పించారు. దాంతో అజీజ్ నుండి వచ్చే వరుస టెలిగ్రామ్లు ఆగిపోయాయి.
అక్టోబర్ 27వ తేదీన బాబా తిరిగి మండలి వారందరినీ తెల్లవారుజామున 2:30 నిద్రలేపారు. ఆ తరువాత తెల్లవారి 3 గంటలకే అక్కడి నుంచి 14 మైళ్ళ దూరంలో ఉన్న భారీ గ్రామానికి బయలుదేరారు. ఈ మార్గం మరింత ఎత్తైన కొండ ప్రాంతం. వారు దారిలో 3 ఎత్తైన కొండ ప్రాంతాలలో కాలినడక నడిచారు. రంజూని ముందుగా వెళ్ళి అజీజ్ను కలవవలసిందిగా బాబా పంపారు. కానీ రంజూకి అజీజ్ కారు ఎక్కడా కనబడలేదు. అజీజ్కున్న ఉత్సాహం సన్నగిల్లిందేమోనని రంజూ భావించాడు. ఇంతలో అజీజ్ పలహారాలు తీసుకొని తన కారులో వస్తుండడం రంజూ గమనించాడు. బాబా ఇంత త్వరగా భారీ చేరుకుంటారని అజీజ్ ఊహించలేదు. విశ్రాంతి భవనం బయట బాబా మండలివారు ఉండడం అజీజ్ రంజూలు గమనించారు. అయితే బాబా కేవలం టీ మాత్రమే తీసుకున్నారు. మండలివారు మాత్రం రుచికరంగా ఉన్న పలహారాలు తృప్తిగా తిన్నారు. ఆ తరువాత అందరూ బండార్ ధారాకు కారులో కొన్ని టాంగాలలో బయలుదేరి వెళ్లారు. బైదులు ఒక టాంగాను నడిపాడు. వారి వెనకాల ఎద్దుల బండి వచ్చింది. బండార్ధారాకు మధ్యాహ్నం 1:30 చేరుకున్నారు. అక్కడ అజీజ్ ఇంట్లో అందరూ మధ్యాహ్నం భోజనం ముగించుకొని డ్యాంను చూడడానికి వెళ్లారు. 15 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ డ్యాం నిర్మాణపు పనులు దాదాపు పూర్తి కానున్నాయి. బండార్ధార సరస్సు నుంచి బాబా మండలి వారందరూ సాయంత్రానికల్లా భారీ గ్రామం తిరిగి చేరుకున్నారు. బాబా మనోవైఖరి మారింది. మరొక రోజు ఉపవాసం తర్వాత బాబా పప్పు అన్నం తిన్నారు. అక్టోబర్ 28వ తేదీ ఆదివారం ఉదయాన్నే భారీ గ్రామం నుంచి రాజూర్ గ్రామానికి బయలుదేరారు. అజీజ్కు సంబంధించిన గుర్రపు బండిలో వారి సామాన్లన్నింటినీ ఉంచారు. బైదుల్ ఇంకా బండార్ధారాలోనే ఉన్నాడు. ఎద్దు బండిని తీసుకొని బాబా భారీ గ్రామం రాకుండా రాజూర్ రావాల్సిందిగా అతనికి చెప్పారు. 14 మైళ్ళ కాలినడక తరువాత అందరూ రాజూర్ చేరారు. అక్కడ విశ్రాంతి భవనంలో బస చేశారు. మధ్యాహ్నం భోజనం, చిన్న నిద్ర అయ్యాక మనం గురువారం వాటికల్లా సాకోరి చేరాలి అని బాబా అన్నారు. నేను సాకోరి రాను, దగ్గరలోనే ఏదో ఒక చోట వేచి ఉంటాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల తీరును బట్టి మహారాజ్ ఆశ్రమ పరిసరాలకు నేను రాలేను. మీరు ఉదయాన్నే సాకోరి వెళ్ళి సాయంత్రానికల్లా నేను ఎక్కడ ఉన్నా అక్కడికి వచ్చి నన్ను మీరు కలవాలి అని బాబా ఆదేశించారు.
ఎద్దుల బండితో బైదుల్ రాజూరు గ్రామానికి రావడంతో అజీజ్ టాంగాను బారీకి పంపేశారు. ఆ మర్నాడు ఉదయం 4 గంటలకు రాజూరు నుంచి బయలుదేరారు. 13 మైళ్ళు నడిచి మధ్యాహ్నం 3 గంటలకు అకోలా గ్రామం చేరారు. గుస్తాద్జీ మోకాలు నొప్పితో నడవలేని స్థితిలో ఉన్నాడు. బాబా అతని గురించి, అతని కాళ్ళ నొప్పి గురించి అడిగారు. అకోలాలో విశ్రాంతి భవనంలో బస చేశారు. మార్కెట్ నుంచి బాబా స్వీట్లు తెప్పించారు. సదాశివ సహాయంతో గ్రామంలోని వంటవానికి మాట్లాడుకుని బక్రీస్ బేసన్ అంటే శనగపిండితో వంటకం అంట, అది తయారు చేయించుకొని అందరూ విశ్రాంతి తీసుకున్నారు. రంజు ప్రతిరోజు మధ్యాహ్నం కానీ లేదా అతడికి తీరిక చిక్కినప్పుడల్లా డైరీ రాస్తుంటాడు. జరిగిన సంఘటనలన్నీ ఏ రోజుకు ఆ రోజు వ్రాయాల్సిందని రంజుకి బాబా చెప్పారు. రంజు తాను అలసిపోయి వ్రాయడం కష్టంగా ఉన్న సమయంలో కూడా జరిగిన సంఘటనలన్నీ డైరీలో పొందుపరిచేవాడు. ముంబై నుండి బయలుదేరి అప్పటికి 12 రోజులైంది. అక్టోబర్ 30వ తేదీన ఉదయం 3:30 అకోలా నుండి బయలుదేరారు. 5వ మైలరాయి చేరాక ఒక నదీ సమీపంలో వారికి పాలు దొరికాయి. దాంతో వారు టీ చేసుకొని త్రాగారు. అయితే సదాశివ్, బాబు సైకిల్ వాలాలు టీ తాగరు కాబట్టి వాళ్ళు కేవలం పాలు మాత్రం తాగారు. 14 మైళ్ళు నడిచాక సంగంనేర్ గ్రామంలో ఒక హిందూ భోజన హోటల్లో వారు భోజనం చేశారు. వెంటనే అక్కడ నుండి బయలుదేరి నింబుగాం జాలి విశ్రాంతి భవనానికి రాత్రి 9 గంటలకు చేరారు. ఆ రోజున మండలి వారు బాబా 26 మైళ్ళ నడకన ప్రయాణం చేశారు. దాంతో అందరూ బాగా అలసిపోయి పడుకున్న వెంటనే నిద్రలోకి జారిపోయారు. మర్నాడు ఉదయం 10 గంటలకు బ్రేక్ఫాస్ట్ చేసిన అనంతరం బబ్లేశ్వర్కు బయలుదేరారు. లోని అనే గ్రామం దగ్గర బాబా ఒక చెట్టు కింద కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని పప్పు అన్నం తిన్నారు. తిరిగి సాయంత్రం 5:30 బయలుదేరి సూర్యాస్తమయ సమయానికి బబ్లేశ్వర్లోని ఒక బంగ్లా దగ్గరకు చేరారు. ఈ బంగ్లా సాకోరి, అహ్మద్ నగర్, బేలాపూర్, సంగమనేర్ ప్రధాన రహదారుల కూడలిలో ఉంది. బబ్లేశ్వర్ గ్రామం నుంచి సాకోరి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. బాబా మండలి వారందరూ తెల్లవారినాక సాకోరి వెళ్దామని అనుకున్నారు.
ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి మర్నాడు మహారాజ్ దర్శనం చేసుకునే వరకు మండలి వారందరూ ఉపవాసం ఉండాలని బాబా ఆదేశించారు. ఆ తర్వాత సాకోరిలో వారికి భోజనంలో ఏమి వడ్డిస్తే వాటినల్లా తినచ్చు అని బాబా అన్నారు. నవంబర్ 1వ తేదీన మండలి వారందరూ మహారాజ్ దర్శనం కోసం తెల్లవారుజామున 4 గంటలకు సాకోరి బయలుదేరి వెళ్లారు. బాబా స్లాంసన్లు మాత్రం బబ్లేశ్వర్లోనే ఉండిపోయారు. మండలి వారితో ఖాళీగా ఉన్న ఎద్దుబండిని కూడా సాకోరి తీసుకువెళ్లారు. ఆ ఎద్దుబండిని సాకోరిలో యశ్వంత్ రావుకు అప్పగించమని బాబా ఆదేశించారు. బబ్లేశ్వర్ నుంచి అహ్మద్ నగర్ కు బాబా మండలి వారు ట్రక్కులో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అందువలన ఆ బండి అవసరం ఇక మండలి వారికి లేదు. రుస్తుం, రంజూలు మార్గ మధ్యంలో పూలదండలు తీసుకున్నారు. రుస్తుం పూలు కొన్నందుకు గాను డబ్బులు ఇచ్చాడు. పూలమ్మిన వానికి మరింత డబ్బు ఎక్కువగా ఇవ్వాలని రుస్తుం అనుకున్నాడు. కానీ అతని దగ్గర డబ్బులు లేవు. అందువలన ఆ పూల వ్యక్తికి ఒక పెన్సిల్, ఒక బార్ సోపు, ఒక సిల్కు చేతి రుమాల్ని ఇచ్చాడు. రహతా గ్రామం దగ్గర వీరు పాద్రి, వజీఫ్దార్ బర్జోర్లను కలుసుకున్నారు. వీరు బాబా ఆదేశాల ప్రకారం రైలులో అక్కడికి ముందుగా చేరుకున్నారు. చివరిగా ముంబై నుండి 2 వారాల ప్రయాణం తర్వాత మండలి వారందరూ సాకోరి చేరారు. స్నానం చేసిన తరువాత సాకోరిలోని మహారాజ్ దర్శనం కోసం వెళ్లారు. మహారాజ్ వెదురు బొంగులతో చేసిన బోనులో పూరి గుడిసెలో ఉన్నారు. గత 10 మాసాలుగా మహారాజ్ ఈ వెదురు బోనులోనే ఉంటున్నారు. మండలి వారు మహారాజు ఉన్న గుడిసెలోకి ప్రవేశించగానే మండలి సభ్యులు ఆశ్చర్యపడేలా ఆయన గట్టిగా తిట్టడం మొదలుపెట్టారు. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి, నా గుడిసెలో ఉండొద్దు అని మహారాజ్ గట్టిగా కేకలు వేశారు. మరాఠీ భాషలో ఆయన ఇష్టం వచ్చినట్లు తిడుతుంటే మండలి వారంతా వెనుతిరిగి ఆశ్రమం బయటకు వెళ్ళిపోయారు. వారిలో చాలా మందికి రెప్పపాటు కాలమైన మహారాజ్ దర్శనం దొరక్క ఎంతో నిస్పృహ చెందారు. గతంలో మెహర్ బాబా శిష్యులు సాకోరి వెళ్తే మహారాజ్ ఎంతో ప్రేమతో వారిని పలకరించేవారు. ఆధ్యాత్మిక విషయాలన్నింటినో గంటల కొలది మహారాజ్ మండలి వారికి ప్రబోధించేవారు. ఆయన దగ్గర ఉన్న సమయంలో బాబా శిష్యులకు అన్ని విధాల ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయో లేదో అని ఆయన పర్యవేక్షిస్తూ ఉండేవారు. కానీ ఈసారి మాత్రం 200 మైళ్ళ దూరం కాలినడకన ఆయన దగ్గరకు వస్తే మహారాజ్ నిర్దాక్షిణ్యంగా అవమానపరిచారు, దుర్భాషలాడారు. మెహర్ బాబా శిష్యుల పట్ల మహారాజ్ అలా చిరాకు పడుతూ దుర్భాషలు ఆడుతూ ఉంటే ఆయన మెహర్ బాబా వల్ల ఏదో ఇబ్బంది కలిగినట్లు స్థానిక సాకోరి ప్రజలు భావించారు.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. 600 పేజ్ ఫస్ట్ పారా అయింది, సెకండ్ పారా నుంచి చదవాలి. జై బాబా.
జై బాబా అమ్మ శ్రావణి.
జై బాబా.
మీ నీ రీడింగ్.